రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో ముందుగా ఎవరైతే మన వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే కొంచెం ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో ముందు ముందు నేను ఇంకా వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఆసక్తిగా అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నట్లయితే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఒక మిరప పంటలో మనకు ఈ తెల్లదోమ నివారించడానికి the best టెక్నికల్గా పనిచేసే ఒక మందు గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. అదేంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన లానో అండి. సో ఈ లానోలో మనకు ఏ టెక్నికల్ అనేది ఉంటుంది, సో దీంతో పాటు మనకి ఇది మిరప పంటలో ఏ విధంగా తోడ్పడుతుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. దీంతో పాటు మనకి ఇది ఎలాగా నివారిస్తుంది, ప్రధానంగా అయితే ఎంత మోతాదులో వాడుకోవాలి, దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో కొంచెం షార్ట్ వీడియోలోనైతే దీని గురించి అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకి సుమిటోమో కంపెనీకి చెందిన లానో అనే ప్రోడక్ట్ గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఇందులో మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో ముందుగా తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ లానోలో వచ్చి మనకు ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది 10% ఉంటుంది. సో ఈ దీనిలో ఉన్నంత పర్సెంటేజ్ ఏ ప్రోడక్ట్లో అయితే ఉండదు. సో ఒక లియోనిస్లో మాత్రమే ఉంటుంది, లేకపోతే ఈ విల్లువుడ్ వాళ్ళది విల్జోష్ అని ఉంటుంది. సో అందులో వచ్చి మనకి ఈ పైరిప్రాక్సిఫిన్తో పాటు మనకు బైఫింత్రన్ అనేది కూడా ఉంటుంది. ఇందులో లానోలో వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ మాత్రం 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఈ మిరప పంటలో మనకి పైరిప్రాక్సిఫిన్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా పనిచేస్తుంది, దీని డోస్ అనేది ఎంత వాడుకోవాలో అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఈ సుమిటోమోలో లానోలో పైరిప్రాక్సిఫిన్ అనేది ఉంది కాబట్టి మనకి ఈ మిరప పంటలో వచ్చు ఈ తెల్లదోమ ప్రధానంగా అయితే చాలామంది రైతులను ఎదురుస్తున్న ప్రధాన సమస్య ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ తెల్లదోమ నుంచి వచ్చి వైరస్ సమస్య అనేది ఎక్కువగా వేధిస్తుంది. సో మనకి దీని నివారణకైతే మనకి ఈ సుమిటోమో కంపెనీకి చెందిన లానోను అయితే వాడుకోవచ్చు. సో మనకి మిరప పంటలో ఇది వైరస్ అనేది ఎప్పుడైతే మనకు మిరప పంటలో కనిపిస్తుందో ఆ టైంలో అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మనకు ఈ తెల్లదోమ వల్ల ఈ తెల్లదోమను నివారిస్తుంది. అలాగే మనకు తెల్లదోమ పెట్టిన యొక్క గుడ్లు దాదాపుగా తెల్లదోమ ఒక 100 గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. సో ఆ తెల్లదోమ యొక్క పెట్టిన గుడ్లు కూడా నాశనమై పొదగకుండా నాశనం అయిపోయే విధంగా అయితే ఈ లానో అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మనకు వైరస్ సమస్య ఎక్కువగా ఉంది అనుకున్న టైంలో అయితే ఖచ్చితంగా అయితే ఈ లానోను అయితే వాడుకోండి. సో ఇది మనకు ఈ తెల్లదోమ వైరస్ సమస్య అనేది అరికడుతుంది. ఖచ్చితంగా అయితే దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే వచ్చిన మొక్కను రికవర్ చేస్తుందని నేను చెప్పలేను. అలాంటి ప్రోడక్ట్ అయితే మనకి ఇప్పటివరకు దొరకలేదు. సో నేను ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా ఏ ప్రోడక్ట్ గురించి తెలియజేసినా వాటి అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు ఎప్పుడైతే వైరస్ సమస్య ఒక మొక్కకు కనిపిస్తుందో ఆ మొక్క నుండి వేరే మొక్కకు, కొత్త మొక్కకు రాకోకుండా స్ప్రెడింగ్ అనేది ఆపుతుంది ఇదైతే. సో వచ్చిన మొక్కనైతే రికవర్ అయితే ఏది చేయలేదు, ఇది కూడా చేయలేదు. సో మనకు ఈ తెల్లదోమను అనేది అరికట్టినప్పుడు ఈ కొత్త మొక్కకు అనేది వైరస్ వ్యాప్తి అనేది ప్రధానంగా అయితే తెల్లదోమ వల్లే మనకు వైరస్ వ్యాప్తి అనేది జరుగుతుంది. కాబట్టి ఈ తెల్లదోమను నివారిస్తే మనకు వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు అనేది అరికట్టడం జరుగుతుంది. సో దీన్ని తెల్లదోమను నివారిస్తుంది. అలాగే మనకు తెల్లదోమ యొక్క పెట్టిన గుడ్లు అనేది చెడిపోయి నాశనం అయిపోయే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఇది తెల్లదోమ ఉధృత అలాగే వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఒక మొక్క నుండి వేరే మొక్కకు ఎక్కువగా వ్యాప్తి చెందుతున్న టైంలో అయితే దీన్ని ఒక ఎకరానికి 500 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పైరిప్రాక్సిఫిన్ అనే టెక్నికల్ అనేది ఈ ప్రోడక్ట్లోనే కాకుండా ఏ ప్రోడక్ట్లో ఉన్నా కూడా ఎక్కువ మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఈ వైరస్ సమస్యకైతే. సో ప్రతి ఒక్కరైతే ఈ సుమిటోమో కంపెనీ కింద ఈ లానో వచ్చినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 500 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని మార్కెట్లో అయితే ధర అయితే ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను, ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది. కాబట్టి మీకు ఎవరైనా ధర కూడా కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే ధర కూడా మీకు రిప్లై తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.